Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. 37వ కీర్తన 39వ వాక్యాన్ని చదువుదాం. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 39వ వాక్యాన్ని చదువుదాం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినాన ఈ వాక్యము మరి ప్రభు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతున్నారు. నా దేవుని బిడ్డలారా, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము. చూడండి, యేసు రక్తము చేత కడగబడినటువంటి నీవు నేను, సంఘములోనికి చేర్చబడినటువంటి నీవు నేను, ఇదిగో ఆయన వాక్యాన్ని వింటున్నటువంటి మనమట నీతిమంతులమైనటువంటి ఆయన ప్రజలైనటువంటి ఆయన జనులకు మనుషులు కాదండి ఆధారము, మనుషులు కాదు, కానీ ఆయనే వారికి రక్షణ ఆధారముగా ఉన్నాడట. బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము అని ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. బాధ కలిగినప్పుడు నా దేవుని బిడ్డలారా, బాధ లేని వారు ఎవరున్నారండి? ఏ కుటుంబంలో బాధ లేకుండా ఉంటుంది? ఏ జీవితాలలో బాధ లేకుండా ఉంటుంది? ఆలోచించండి. ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం రాకపోతే ఆ స్టూడెంట్ యొక్క బాధ ఎంతగా ఉంటుంది ఆలోచించండి. అంతేకాదండి, మరి ఇదిగో చక్కగా పెళ్లి చేసుకొని పిల్లలు లేకపోతే వారు ఆ ఇద్దరు కూడా భార్యాభర్తలు ఎంత బాధపడుతుంటారు సంతానం కొరకు. ఇల్లు లేకపోతే ఎంత బాధగా ఉంటుంది. అట్లాగనే ఎన్నో విషయాలలో ఎన్నో సందర్భాలలో ఈరోజు తన ప్రజలు బాధను అనుభవిస్తూ ఉన్నారు, బాధను అనుభవిస్తూ ఉన్నారు. నా దేవుని బిడ్డలారా, కొన్ని కుటుంబాలలో అయితే తినటానికి కూడా తిండి లేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. తిండి లేనటువంటి పరిస్థితులు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమల మధ్యలో, ఎంతో కష్టాల మధ్యలో వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఎటువైపు చూసినా ఆదరణ లేదు, ఎటువైపు చూసినా సంతోషం లేదు. పిల్లలు అలాగే ఉంటున్నారు, భర్త అలాగే ఉంటున్నారు. ఇదిగో కుటుంబ పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటున్నాయి. అలాంటప్పుడు ఎంతగా వాళ్ళు కృంగిన స్థితిలో ఉంటారో ఆలోచించండి. ఈరోజు ప్రభు అంటాడు, అటువంటి వారు బాధపడుతున్నటువంటి వారికి నేనే వారికి ఆశ్రయదుర్గాన్ని. హల్లెలూయా. ఆయనే వారికి ఆశ్రయదుర్గముగా ఉంటున్నారట. నా దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఎందుకనంటే బాధ కలుగు వారిని ఎవరు చేరదీస్తున్నారు ఈ రోజుల్లో? బాధలో ఉన్న వాళ్ళు, దీనస్థితిలో ఉన్న వారిని, పేదరికంలో ఉన్న వారిని, దరిద్రతలో ఉన్నటువంటి వారిని, ఇదిగో వారి పరిస్థితులు మరి ఒక హీన స్థితిగా ఉంటే వారి బాధలు ఎవరు ఆదరిస్తున్నారు? కానీ ప్రభు అంటాడు, నేనే వారికి ఆశ్రయదుర్గాన్ని అంటున్నాడు. కనుక బాధ ఒకవేళ నీకుందేమో, వాక్యం వింటున్నటువంటి నీవు ఒకవేళ బాధలో ఉన్నావేమో, ఏ బాధలో ఉన్నావో, అనారోగ్యమైన బాధలో, ఆర్థికపరమైన బాధలో, అప్పుల సమస్యలైన బాధలో, ఏ బాధలో ఉన్నావో తెలియదు, కానీ ఇదిగో ప్రభువే నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. ఆయనే నీకు కోటగా ఉన్నాడు. ఆయనే నిన్ను ఆదరించగలిగిన దేవుడు, ఆయనే నిన్ను ఆదుకునే దేవుడు. కనుక ప్రభువే నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నప్పుడు నీ బాధ, నీ చింత, నీ కన్నీళ్ళు అన్నిటిని కూడా ప్రభు కొట్టివేస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ వాక్యం వింటున్నటువంటి నీ ప్రజలను మీరు ఆశీర్వదించండి. ఇదిగో ప్రభువా, వారి బాధ, నింద, అయా నా తండ్రి శ్రమను మీరు పోగొట్టి నా ప్రభా, మీరే నా తండ్రి వారికి రక్షణాధారముగా ఆశ్రయదుర్గంగా మీరు నిలబడమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.